నేను ఈ రోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ధనవంతులు సమస్యల కన్నా పెద్దవారిగా మారుతారు. ఇది నిజంగా అర్థం చేసుకోవాల్సిన విషయం. మనం ఎదుర్కొనే సమస్యల పరిమాణమే మన సంపదను నిర్ణయిస్తుంది. పేద మనస్తత్వం అంటే ఇది చాలా కష్టం, నేను దీన్ని తట్టుకోలేను అని అనడం. కానీ ధనవంతుల మనస్తత్వం ఏమిటి? ఇది ఒక సవాల్. కానీ నేను దీన్ని అధిగమిస్తాను మరియు దీని ద్వారా ఎదుగుతాను. చాలామంది వ్యక్తులు తమ జీవితంలో సమస్యలు తక్కువగా ఉండాలని కోరుకుంటారు. కానీ ధనవంతులు ఏమి చేస్తారు? వారు తమ శక్తిని పెంచుకుంటారు. పెద్ద సమస్యలను పరిష్కరించగలగడం అంటే ఎక్కువ విలువ సృష్టించడం. ఎక్కువ విలువ అంటే ఎక్కువ ఆదాయం. వారు ఒత్తిడికి తలవంచరు, వారు దాని మీదకు ఎదుగుతారు. వారు శాంతంగా ఉండడం, స్పష్టంగా ఆలోచించడం, ధైర్యంగా చర్య తీసుకోవడం నేర్చుకుంటారు, కష్టమైన సమయంలో కూడా. నేను ఈ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను ఎలాంటి సమస్య కన్నా పెద్దవాడిని. నేను ఇటీవల టైం వేస్ట్ చేస్తున్న లేదా దూరంగా ఉండే ఒక సమస్యను గుర్తించాను. ఆర్థికం, వ్యక్తిగతం లేదా వ్యాపారానికి సంబంధించినది ఏదైనా సరే, నేను దానిపై ఒక ఆచరణాత్మక చర్య తీసుకోవాలి. ఆలోచించడం కాదు. చర్య, అదే ముందుకు నడిపే మార్గం. నేను ఈ ఆఫర్మేషన్లను పునరావృతం చేస్తాను. నేను సమస్యల నుంచి పారిపోను, వాటిపైనే ఎదుగుతాను. ప్రతి సవాల్ నాకు ఎక్కువ శక్తిని, తెలివిని, సంపదను ఇస్తుంది. నేను పరిష్కారాలను సృష్టించేవాడిని. ఒత్తిడిలో నేను ప్రశాంతంగా ఉంటాను. నా భయాల కన్నా నేనే గొప్పవాడిని. అయినా నేను ముందుకు వెళ్తాను. ఈ పాఠం నాకు స్పష్టంగా ఉంది. నేను సమస్యలు తక్కువగా ఉండాలని కోరుకోవడం మానేయాలి. బదులుగా, నేను పెద్ద సమస్యలను అధిగమించగల శక్తిని పెంచుకోవాలి. ఎందుకంటే నేను ఎంత పెద్ద సమస్య పరిష్కరిస్తానో అంత పెద్ద సంపద నాకు వస్తుంది.